హలో అండి, ఇంట్లో వాళ్ళు స్వీట్ చేయమన్నప్పుడు చాలా ఈజీగా హెల్తీగా మకానాతో halwa చేసుకోవచ్చండి. గోధుమ నూకేసి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని 4 కప్పుల నీళ్లు పోసుకుని నీళ్ళని మనం మరిగించుకోవాలన్నమాట. ఒక కప్పు గోధుమ నూకకి 4 కప్పుల నీళ్లు చక్కగా సరిపోతుంది. ఈ నీళ్లు మరుగుతూ ఉంటున్నాయి కదా, మరొక వైపు వేరొక స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని మనం జీడిపప్పు అలానే బాదం పప్పు రెండు కూడా వేయించుకోవాలి. చూడండి, చాలా బాగుంటుందండి ఈ makhana halwa. మీరు బయట పెట్టినా కూడా 3 రోజులైనా పాడవదు. హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. బాదం పప్పు జీడిపప్పు ఇలా ఎర్రగా వేగిన తర్వాత వెంటనే తీసేసుకుని ఒక గిన్నెలో వేసుకోండి. తర్వాత ఒక కప్పు makhana వేసుకుని క్రిస్పీగా అయ్యేంతవరకు మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని మంచిగా వేయించుకోండి. మాడిపోకుండా మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని వేయించుకోండి. ఎప్పుడైతే మనకి కాస్త వేగి క్రిస్పీగా అయ్యాయని తెలుస్తుందో వెంటనే ఇవి కూడా తీసేసుకుని ఒక ప్లేట్లో వేసుకోండి. మఖానాతో halwa చాలా చాలా బాగుంటుందండి మనం గోధుమ నూక వేసి చేయడం వల్ల. తర్వాత అదే ప్యాన్లో 3 లేకపోతే 4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని ఒక కప్పు గోధుమ నూక వేసుకుని మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఏ కప్పుతో అయితే గోధుమ నూక తీసుకుంటున్నామో అదే కప్పుతో makhana కూడా తీసుకోవాలి. ఇలా గోధుమ నూక వేసుకుని మంటను లో ఫ్లేమ్ మీద పెట్టుకుని మంచిగా వేయించుకోవాలండి. ఇలా కలుపుకుంటూ కాసేపటికి రవ్వ అన్నది మనకి ఈ విధంగా వేగుతుందన్నమాట. ఎప్పుడైతే మనకి రవ్వ వేగింది అని తెలుస్తుందో మనం ఆల్రెడీ నీళ్లు మనం మరిగించుకుంటున్నాం కదా, ఆ వేడి నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. చూడండి, నీళ్లు మొత్తం కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా నీళ్లు మొత్తం పోసేసిన తర్వాత రవ్వ దగ్గరగా అయ్యేంత వరకు కూడా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మూత పెట్టుకుని మీరు మధ్య మధ్యన కలుపుకుంటూ రవ్వ మొత్తం నీళ్ళని పీల్చేంత వరకు కూడా ఉడికించుకోండి. చూడండి, ఇలాగా ఎప్పుడైతే మనకి దగ్గరగా ఉడికింది అని తెలుస్తుందో అప్పుడు మీరు తినే తీపిని బట్టి బెల్లం అనేది తురుముకుని వేసుకోండి. నేనైతే ఒక కప్పున్నర బెల్లం అన్నది వేసుకుంటున్నాను అనమాట. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత మనం మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఒక అర టేబుల్ స్పూన్ అంతా యాలకుల పొడి కూడా వేసుకోండి. బెల్లం వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత యాలకుల పొడి ఒక అర టేబుల్ స్పూన్ వేసుకుని మరొకసారి కలుపుకుని మీరు మూత పెట్టుకుని చక్కగా కాస్త దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మనం బెల్లం వేసాం కనుక మనకి కాస్త నీరులా అనిపిస్తుంది కానీ ఇలా మూత పెట్టుకుని చూడండి, ఇలా మనం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఎప్పుడైతే మనకి ఇలా దగ్గరగా అయ్యింది అని తెలుస్తుందో నెయ్యి కూడా అంచుల వెంట కనిపిస్తుంది అన్నమాట. మనం వేసినటువంటి నెయ్యి ఇలా దగ్గరగా అయ్యి ఎప్పుడైతే నెయ్యి పైకి తేలినట్లుగా కనిపిస్తుందో అప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి makhana వేసేసుకోవాలి.
అలానే ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. అంతేనండి, మఖానాతో గోధుమ రవ్వ halwa చాలా బాగుంటుంది. హెల్త్కి చాలా మంచిది. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. బయట పెట్టినా కూడా 3 రోజులైనా అస్సలు పాడవదు. సింపుల్గా ఏదైనా స్వీట్ చేయాలి అన్నప్పుడు ఇలా makhana వేసి గోధుమ రవ్వతో halwa చేయాలి. బెల్లం వేసి చేసుకోవడం వల్ల చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇలా దగ్గరగా అయ్యేంత వరకు కూడా మనం ఈ విధంగా కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలి. ఇలా ఎప్పుడైనా ఇంకాస్త దగ్గరగా అవుతుంది అనగానే మీరు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా చూస్తుంటేనే మనకి నోరూరిపోతుంది, చాలా బాగుంటుందండి. కుదిరితే ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.